అదేంటో మరి రెండేళ్లుగా మన హీరోలు కొత్త అలవాటు నేర్చుకుంటున్నారు. సమ్మర్లో రండయ్యా బాబు అంటే వద్దులే సెకండ్ హాఫ్లో చూసుకుందాం అంటున్నారు. సమ్మర్ తర్వాతే సినిమా జాతర షురూ కానుంది. మే నుంచి డిసెంబర్ మధ్యలో ఏకంగా 3000 కోట్ల బిజినెస్ జరగబోతుంది. మరి ఏంటా సినిమాలు, వాటి రేంజ్ ఎంత, ఇవన్నీ ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూద్దాం.
సంక్రాంతి తర్వాత సమ్మర్ సీజన్ అనేది ఒకటి ఉందనే విషయాన్ని పూర్తిగా మర్చిపోతున్నారు మన హీరోలు. అందుకే నేరుగా సెకండ్ హాఫ్ వైపు అడుగులేస్తున్నారు. మే 9న కల్కి 2898 AD మినహాయిస్తే ఆగస్టు వరకు మళ్లీ స్టార్ హీరోలెవరూ రావట్లేదు. కల్కి రేంజ్ 1000 కోట్లకు పైగానే ఉంది. ఇక ఆగస్టు 15న పుష్ప 2తో అసలు సినిమా జాతర మొదలు కానుంది. 1000 కోట్లే లక్ష్యంగా బరిలో దిగుతున్నారు అల్లు అర్జున్. అల్లు అర్జున్ తర్వాత 2 వారాలు గ్యాప్ తీసుకుని నాని సరిపోదా శనివారంతో వస్తున్నారు. ఆగస్టు 29న విడుదల కానున్న ఈ చిత్ర బిజినెస్ కూడా 60 కోట్ల వరకు జరుగుతుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సెప్టెంబర్ 27న 2024 మోస్ట్ అవైటెడ్ సినిమా ఓజీ రానుంది. ఎన్నికలు పూర్తి కాగానే పవన్ కళ్యాణ్ ఈ చిత్రాన్ని పూర్తి చేయనున్నారు. దీని బిజినెస్ 200 కోట్లకు పైగానే జరుగుతుంది. పవన్ కళ్యాణ్ వచ్చిన 2 వారాలకు జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నారు. అక్టోబర్ 10న దేవర పార్ట్ 1 విడుదల కానుంది. కొరటాల శివ తెరకెక్కిస్తున్న ఈ చిత్ర బిజినెస్ అన్ని భాషల్లో కలిపి 300 కోట్ల వరకు జరుగుతుంది. ఈ సినిమా వచ్చిన మరుసటి రోజే తండేల్తో నాగచైతన్య అక్టోబర్ 11న రానున్నారు. ఇక బాలయ్య NBK 109 సైతం దసరాకే రావాలని చూస్తున్నారు. దసరా తర్వాత మళ్లీ డిసెంబర్లోనే భారీ సినిమాలు రానున్నాయి. ఎప్పట్నుంచో సస్పెన్స్లో ఉన్న గేమ్ చేంజర్ డిసెంబర్ 25న రానుందని తెలుస్తోంది. ఈ చిత్ర బిజినెస్ 300 కోట్లకు పైగానే జరుగుతుంది. మొత్తానికి మే 9న కల్కితో మొదలై డిసెంబర్ 25న గేమ్ చేంజర్తో సెకండ్ హాఫ్ ఎండ్ కానుంది. ఈ సినిమాలన్నీ కరెక్ట్గా వర్కౌట్ అయితే 2024 టాలీవుడ్కు గోల్డెన్ ఇయర్గా మారడం ఖాయం.